హలో అండి అందరికీ. చూడండి, నేనైతే స్టవ్ పైన తావా పెట్టాను. అందులో 2 స్పూన్ల కర్బూజా పలుకులు వేసాను. కర్బూజా పలుకులని కొద్దిగా వేయించాలి. ఇలా కొద్దిగా వేడి చేసిన తర్వాత తీసి వేరే ప్లేట్లో వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే స్టవ్ పైన పెట్టేశానండి. అందులో 4 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అయితే వేడవుతుంది. ఒక కటోరా బొంబాయి రవ్వ తీసుకున్నానండి. చూడండి, ఇలా గాజు కటోరతో ఒక కటోరా బొంబాయి రవ్వ తీసుకున్నాను. నెయ్యిలో ఈ బొంబాయి రవ్వని మంచిగా వేయించాలండి. మనం చేసే రెసిపీ ఏంటంటే బొంబాయి రవ్వతో మోతీచూర్ లడ్డు అండి. చాలా సింపుల్ రెసిపీ అండి. ఇప్పుడైతే శ్రావణ మాసం కదా, మనకు కంపల్సరీ కావాలి. రాఖీ పున్నమి వస్తుంది కాబట్టి రాఖీలు కడతాం కాబట్టి స్వీట్లు అయితే కంపల్సరీ కావాలండి. ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకుంటే మనకు హెల్తీగా కూడా ఉంటాము. ఒక కటోరా బొంబాయి రవ్వకి 3 కటోరాల వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే మనకు ఫ్రీగా మంచిగా ఉడకాలండి, ఉండలు ఉండలు లేకుండా ఉండాలి. ఇప్పుడైతే ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలపాలి. కలుపుతూ మంచిగా ఉడికించాలి. ఉడికించేటప్పుడు కూడా మంచిగా కలపాలండి. ఇలా మంచిగా సిల్కీగా స్మూత్గా మంచిగా ఉడికించాలండి, ఉండలు ఉండలు లేకుండా. అప్పుడే మనకు మోతీచూర్ లడ్డు చాలా బాగా వస్తుంది. అలాగే ఒక కటోర షుగర్ వేసాను. పావు టేబుల్ స్పూను ఫుడ్ కలర్ వేసాను, కేసరి ఫుడ్ కలర్. ఇప్పుడు అంతా కలిసేలాగా మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత అయితే మంచిగా ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించిన కర్బూజా పలుకులను వేసి కూడా మళ్ళీ ఒకసారి అంత మంచిగా కలపాలి. ఇప్పుడైతే మనకు పల్చగా ఉంది కాబట్టి దగ్గరికి వచ్చే వరకు కలుపుతూ ఉడికించాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తాను. మూత పెడితే ఏమవుతుందంటే మంచిగా ఉమ్మగిలినట్టయి పూసలు పూసలుగా చాలా బాగా వస్తుంది. చూడండి, 2 నిమిషాలు అయింది. ఇప్పుడైతే గట్టిగా అయింది, మంచిగా పూసలు పూసలుగా స్మూత్గా కూడా ఉడికింది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పావు టేబుల్ స్పూను విలాచి పౌడర్ వేస్తున్నాను. విలాచి పౌడర్ అయితే కంపల్సరీ వేయాలండి, మనకు చాలా సువాసన ఉంటుంది, తింటూ ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేస్తాను. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే మోతీచూర్ లడ్డూలు కట్టడం స్టార్ట్ చేద్దాము. పైనుండి మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేస్తున్నాను. ఇలా నెయ్యి వేసి మళ్ళీ అంతా కలిసేలాగా ఒకసారి కలపాలి. మనకు నెయ్యి ఎక్కువగా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కటోర తీసుకొని దీనికి నెయ్యి కొద్దిగా అప్లై చేసి మోతీచూర్ లడ్డూలు కట్టడం వల్ల చాలా ఈజీ అయిపోతుందండి. వేడిగా ఉంటే ఇలా చేయొచ్చు. చేయితో అయితే కూడా కట్టొచ్చండి. చేయితో కొద్దిగా షైనింగ్ రావండి. ఇలా చేసామంటే షైనింగ్ వస్తుంది, చాలా బాగుంటాయి చూడ్డానికి కూడా. చూడండి, ఇలా కటోరలో వేసి ఇలా ఇలా అన్నామంటే రౌండ్గా అయిపోతుంది. చూడండి, షైనీగా కూడా వస్తుంది, చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇలా ఈజీగా అయిపోతాయి. ముందుగా మనం చేసిన స్వీట్ని ఏం చేయాలంటే మనకు కావాల్సిన సైజులో ఉండలు ఉండలుగా చేసి పెట్టాలి. ఇలా చేసిన దాన్ని వేరే ప్లేట్లో పెట్టేసుకుందాము లడ్డూనైతే. ఇప్పుడు ఇలా అన్ని ముద్దలు చేసి పక్కకు పెట్టేసుకోవాలండి. చిన్న చిన్న ఉండలు చేసి అయితే పక్కకు పెట్టేయాలి. ఇప్పుడు చేసిన ఉండల్ని అన్నిటిని ఒకటి ఒకటిగా మనం ఇలా బౌల్లో వేసుకొని ఇలా ఇలా నెయ్యి రాసి రౌండ్గా అనేసామంటే చూడండి ఇలా షైనీగా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, అన్నీ ఇలాగే చేసేయడం అండి ఈజీగా. పైనుండి మనం ఒకటి కర్బూజా పలుకు ఇలా పెట్టేసామంటే చాలా మంచిగా కనిపిస్తుంది. మనకు రాఖీ పండుగకి స్వీట్లు ఇలా ఈజీగా చేసుకోవచ్చండి మోతీచూర్ లడ్డూలు. చూడండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా మెత్తగా స్పంజీలాగా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. మనం ఇంట్లోనే తాజాగా స్వీట్లు ఇలా చేసుకోవచ్చండి. చూసారు కదా, లోపల కూడా జ్యూసీ జ్యూసీగా పూసలు పూసలుగా చాలా బాగా ఉన్నాయండి. తింటూ ఉంటే కూడా ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు ఎవరమైనా అందరం ఇష్టంగా తినొచ్చు. ఇంట్లో చేసుకుంటాం కదా, మనం ఎవరైనా గెస్టులు వస్తే కూడా చేసి పెట్టొచ్చు. చేయడం చాలా సింపుల్ రెసిపీ అండి, మీ అందరికీ నచ్చుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.